Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ ఇంట్లో ఒకరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ ఇంట్లో ఒకరిని ఉంచాలనే ప్రయత్నం చేశారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా అనుకున్నారు, ఎందుకు అలా అనుకున్నారు, ఎవరు చేపిస్తున్నారు, దీని వెనుకున్న కారణం ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. కొత్తగా మీ విషయంలో వెన్నుపోటు వేయడానికి దారులు చూస్తున్నారు. ఛానల్ అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, హాయ్ is a significant అండి. 1 2 is a significant. ఒకరి విషయంలో ఆఫర్ ఇచ్చారంట ఇంట్లో వాళ్ళకి, కనిపించకుండా చేయమని చెప్పి, సెలబ్రేషన్ లేకుండా చేయాలి వాళ్ళకి అని చెప్పి చెప్పారంటండి. ఓకేనా? ఏ రకంగా కూడా ఆపలేరండి. ఓకేనా? మీ ప్రయాణాన్ని ఖచ్చితంగా ఆపలేరు. ముందుకెళ్లకుండా చేసేయాలి అని అన్ని రకాలుగా అవకాశాలు వెతుకుతున్నారంట. ఇంట్లో ఇద్దరి విషయంలో హోమ్ లైఫ్ లేకుండా ఎటు కదలకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంట. ఓవర్ బర్డెన్ అయితే ఖచ్చితంగా చేయలేరండి. నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, నలుగురిలో గౌరవం ఉంది, ఎర్త్ ఏంజిల్లా ఉన్నారు. సో ఇప్పుడు కనుక ఆపలేకపోతే 19 is a significant అండి. త్వరలోనే 19 ల్యాక్స్ ఎట్టి ఏదైనా ప్రాపర్టీ కొనుక్కుంటారు, లేదా 19 ల్యాక్స్ లోన్ వస్తుంది. టేక్ యాజ్ రీజనే. ఓకేనా? అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి రౌండప్ చేసి లేదా జీరో చేసేసి నాలుగు సైడ్ల నుంచి మీ విషయంలో నాలుగు సైడ్ల నుంచి కూడా ఒక్కొక్కరు ఉన్నారండి. ఓకేనా? మిమ్మల్ని వెన్నుపోటు వేయాలి అనుకున్న వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టేయాలి డీకి కూడా అని అనుకుంటున్నారంట. అంటే మీ యొక్క ఇంట్లో ఎవరైతే ఉన్నారో daddy figure or toxic father, toxic neighbour father, toxic neighbour, take as resonate వాళ్ళకి అలాగే ఎన్కి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి, డిఎస్కి ఆర్డిఎస్కి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? లెటర్స్ అండి, name starting letter, middle letter or last letter, take as resonate. So PS is a full stop. And remain వాళ్ళందరినీ కూడా మిమ్మల్ని ఫస్ట్ ఫుల్ స్టాప్ పెట్టేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ, అండ్ ఈ డాడీ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టేసి మిమ్మల్ని రౌండప్ చేసిన తర్వాత. ఓకేనా? అండ్ then ఇది వాళ్ళ కుట్రండి. ఓకేనా? అండ్ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా డబ్బులు ఎవరెవరికి అయితే ఇచ్చారో, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఇంకెవరి చేతికి మెట్టంటుకోదు అని చెప్పి అనుకున్నారంట. రిలాక్స్ చేసేయాలి అనుకున్నారంట నలుగురిని. ఓకేనా? వెన్నుపోటు వెయ్యాలి అని అనుకున్నారంట. దారి లేదండి అసలు క్రియేట్ చేయడానికి, ఏ రకంగా కూడా లేదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. BJ is a significant, brother figure is a significant. Brother, ఇద్దరు బ్రదర్స్ అండి. ఓకేనా? ఇద్దరు అంటే బ్రదర్ ఏజ్ ఉన్న వాళ్ళు. ఓకేనా? ఇద్దరు బ్రదర్స్ కూడా నైబర్స్లో ఇద్దరు బ్రదర్స్ కూడా, వాళ్ళిద్దరు బ్రదర్స్, వాళ్ళిద్దరు 20 ప్లస్ ఏనండి. కన్ఫర్మేషన్ ఏంజిల్ 40 40 అండి, 20 20 40.
40 పైబడిన వాళ్ళేనండి ఇద్దరు బ్రదర్స్ కూడా. ఇంటా బయట కూడా ఇబ్బంది పెట్టేయాలి అని అనుకున్నారంట. SS full stop అండి. మీరు ఎర్త్ ఏంజిల్లా ఉన్నారని, మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా మీకు మంచి జరుగుతుంది, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. 333 అన్ క్లాక్. మీ సెలబ్రేషన్ ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి చెప్పారంట ఒక ఇద్దరికి ఏజ్డ్ పర్సన్స్ కండి. ఓకేనా? ఫాదర్ ఏజ్ ఉన్న పర్సన్స్కి అవకాశంగా తీసుకోమని చెప్పారంట. వాళ్ళైతే ఎవరికి డౌట్ రాదు, ఎవరు పట్టించుకోరు, అవకాశంగా తీసుకొని ఫుల్ స్టాప్ పెట్టేయండి. Pant is a significant, men full stop is a significant. N లెటర్కి కూడా చెప్పారంట. ఇద్దరు డాడీ ఫిగర్స్ are ఇద్దరు మీకు నాన్ లాంటి వాళ్ళు, అంటే కుడి భుజం ఎడభుజంగా ఉండాల్సిన వాళ్ళు, లేదా నైబర్ ఫాదర్స్. ఓకేనండి. Antenna is a significant. ఇంటిపైన యాంటీనా, ఫాదర్ ఫిగర్స్లో యాంటీనా ఒకడు ఉన్నారంట. అంటే ఇంటికి సంబంధించిన వాళ్ళు, హౌస్ ఓనర్స్ ఒక ఫాదర్ అండ్ కన్ఫర్మేషన్ అండి, అండ్ ఇంట్లో ఒక ఫాదర్. ఓకేనా? ఎస్, డబల్ కన్ఫర్మేషన్ ఇద్దరికి చెప్పారంట. 4:32, నలుగురు 32 ఏజ్లో ఉన్న పర్సన్స్ అండ్ 9 మెంబర్స్ 30లో ఉన్న పర్సన్స్. ఓకేనా? ఇద్దరి విషయంలో బ్యాలెన్స్ లేకుండా, డబ్బులు సంపాదన లేకుండా చేసేయాలి, ఇద్దరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారు. ఇది నిజం. ఓకేనా? ఒకరికి 6 ఇచ్చారంట. 6 lakhs take as reasonate full stop పెట్టడానికి, గొడవ పెట్టుకోవడానికి అందరికీ పంచమని చెప్పి ఇంట్లో వాళ్ళకి ఇచ్చారంట. ఓకేనా? అండ్ ఇంట్లో ఒకరు లెఫ్ట్ సైడ్ అండి, లెఫ్ట్ సైడ్ ఎక్కువగా ఉంటారు, లేదా మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ వాషింగ్ ఏరియా, మీరు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నారో మీ హ్యాండ్ లెఫ్ట్ సైడ్ అండి. ఓకేనా? ఆ సైడ్ నుంచి ఒకరికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఆర్ఎస్ ఫుల్ స్టాప్. ఓకేనా? లెటర్స్ అండి, ఆర్ఎస్ ఫుల్ స్టాప్. డబ్బులు సంపాదిస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి అని చెప్పి ఫుల్ స్టాప్ పెట్టేయాలనుకుంటున్నారు. పరువు తీయాలి, మెయిన్గా మీ ఇంట్లో ఇద్దరు పరువు తీసేయాలి. వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారు, వాళ్ళ గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు అన్ని పనులు బ్యాలెన్స్ చేసేసుకుంటున్నారు, వాళ్ళే చూసేసుకుంటున్నారు, వాళ్ళు అంటూ ఒక వెలుగు వెలుగుతున్నారు. ఎక్కడున్నా సరే అందరిలోని ప్రత్యేకంగా ఒక స్టార్ లాగా ఉన్నారు. అందరికంటే వాళ్ళు చుట్టూ ఉన్న కొంతమంది ఏం ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు మీ ముందు ఎందుకు ఆనట్లేదు, మీరు ఉండడం వల్ల వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు, మీరే ఒక వెలుగు వెలుగుతున్నారు, వాళ్ళందరికంటే మీరే పైచేయిగా ఉన్నారు, ఎలాగైనా సరే మీ పరువు తీసేయాలి, తీసేసి route is a significant full stop పెట్టేయాలి. రూట్లో నడిచే దారిలో, ప్రయాణంలో, షాప్కి వెళ్తున్నప్పుడు టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అందరూ కలిసి అని చెప్పి అనుకుంటున్నారంట.
అలాగే అందరూ కలిసి హౌస్కి సంబంధించిన వాళ్ళకి కూడా ఇదే ప్రాసెస్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనుకుంటున్నారు అదే గొడవల్లో. ఓకేనా? గూఢచారులందరినీ కూడా తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారు మీ విషయంలో. ఓకేనా? హోమ్లో మీ ఇద్దరి విషయంలో ఎవరు ఏం చేయలేరండి. గూఢచారులను తలకిందులు చేయడానికి అసలు వాళ్ళ ప్లానే ముందుకెళ్ళదు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో హోమ్లో ఒక పర్సన్ అండి, గౌరవంగా ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి యంగ్ పర్సన్ మీకు అందరూ సాయం చేస్తున్నారు, ఇంకా మీరు ముందుకు వెళ్ళిపోతారు, ఇక తర్వాత పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, ఇల్లు ఓపెనింగ్లు, సెరమోనీలు అన్నీ చేసేసుకుంటారు, ఇప్పుడు మీకు అందరు సపోర్ట్ కూడా వచ్చేసింది అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ముందుకు వెళ్లకుండా చేసేయాలి ఇద్దరిని, ఇద్దరికి హోమ్ లైఫ్ ముందుకు వెళ్లకుండా చేసేయాలి, ఇద్దరికి పెళ్ళి అవ్వకుండా చేసేయాలి, ఇద్దరికి పెళ్ళి అయినా వారి యొక్క పార్ట్నర్ లేకుండా చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్దండి. నెగిటివ్ ఎనర్జీస్ చేయడం ఆపకపోతే ఈ person N person is a significant అండి. ఈ పర్సన్కి ఫుల్ స్టాప్ పడిపోద్ది, అది ఫిక్స్. పెళ్ళిళ్ళు ఆపాలని చూసినా, శుభకార్యం ఆపాలని చూసినా, ఫంక్షన్ ఆపాలని చూసినా, పరువు తీయాలని చూసినా, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నా, ఇంట్లో ఒక పర్సన్, యంగ్ పర్సన్, ఎన్ని లెటర్ ఉన్న పర్సన్, ఆ పర్సన్కి ఫుల్ స్టాప్ పడిపోవడం ఖచ్చితం. వేగంగా అంటే వేగంగా మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఏది క్రియేట్ చేయలేరండి. కేర్ గివర్ని అలాగే మిమ్మల్ని తలకిందులు చేయడానికి, గొడవ పెట్టుకోవడానికి న్యూ బిగినింగ్ ఏదో చేస్తున్నారంట. ఫూల్ని చేసి తలకిందులు చేసేయాలి అని చెప్పి హౌస్కి సంబంధించిన వాళ్ళు అనుకుంటున్నారండి. Neighbours, house owners take as resonate. ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఫాదర్ నైబర్ డాడీ అనుకుంటున్నారంటండి. ఓకేనా? దారులు చూస్తున్నారంట 9 మెంబర్స్తో కలిసి ఎలాగైనా ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టేయాలి, కనిపించకుండా ఫుల్ స్టాప్ పెట్టేయమని చెప్పి 10 is a significant ఇచ్చారంట, 10 ఇచ్చారంట. దీనంతటిని కూడా మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వేసేసి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళు కనిపించకుండా చేసేయాలి, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఎలాగైనా బాధ పెట్టేయచ్చు, ఎలాగైనా బాధ పెట్టేయండి అని చెప్పి past person, long distance, divorce, homeless person, 420 అన్యాయం చేయండి అని చెప్పి చెప్పారంట, క్రియేట్ చేయమని చెప్పి. ఓకేనా? ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఏం జరుగుద్ది ఏంజిల్? బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారంటే ఏమీ జరగదు. This is the final confirmation అండి. వాళ్ళు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అది జరగదు. ఓకేనా? ఈ ప్రయత్నంలో నైబర్ ఫాదర్ అండ్ ఇంట్లో ఫాదర్ టేక్ యాజ్ రీజనే ఒకరున్నారు, కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళ వెనకాల తీసిన గోతని. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఈ ప్లాన్ ఇది ఎవరైతే చేశారో దీనికి నైబర్ నైబర్ మీ ఇంటి వాళ్ళ పర్మిషన్ తీసుకొని మీ ఇంటి వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. దానికి డివైన్ సపోర్ట్ లేదు, డివైన్ పర్మిషన్ లేదు. వాళ్ళు నేచర్కి అగెనెస్ట్గా వెళ్తున్నారు. వాళ్ళు అనుకున్న పని జరగదు. ఓకేనా? 222 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క ఏంజల్స్కి, పితృదేవులకి, నేచర్కి, ఓకేనా, thanks చెప్పడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.